ఎంప్లాయ్మెంట్ అనేది, ఉద్యోగాలు అనేవి రెండు రకాలు, లేబర్ వర్క్ అనేది రెండు రకాలు, Organized sector, unorganized sector. Organized sector వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ ఉంటుంది. ఆర్గనైజ్ సెక్టర్ వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ ఉంటుంది. సోషల్ సెక్యూరిటీ అంటే పెన్షన్స్ ఉంటాయి, ఇన్సూరెన్స్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి. అన్ఆర్గనైజ్ సెక్టర్కి ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. ఇండియన్ ఎకానమీలో ఎక్కువ మంది ఉద్యోగాలు చేసేది, the majority of the employees in the Indian economy are from unorganized sector. ఇప్పుడు ఒక కొత్త పదం న్యూస్లో ఉంది, equal freedom and forced labour అని దానిలో ఒక పదం వచ్చింది, gig economy. G I G, gig economy. What is this gig economy? Gig economy అంటే జొమాటో, స్విగ్గీ, ఓలా, ఊబర్, అక్కడ ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ వాళ్ళ ఎంప్లాయర్స్తో లాంగ్ టైం రిలేషన్షిప్ ఉండదు, లాంగ్ టర్మ్ దీర్ఘకాలమైన రిలేషన్షిప్ ఉండదు అనమాట. It is only contract work, short term or freelance work. దాన్ని గిగ్ ఎకానమీ అంటారు. If the economy mostly is run by contract work, informal work, freelance work, ఇట్లాంటి వర్క్స్ ఉంటే దాన్నే we'll call it as gig economy అంటారు. సో ఇండియాలో రోజు రోజుకి గిగ్ ఎకానమీ అనే కాన్సెప్ట్ కూడా పెరిగిపోతుంది. And we have majority unorganized sector అనమాట. మనకి ఇండిపెండెన్స్ రాకముందు కూడా మనం చూస్తే ఐఎన్టీయూసి, ఈ ట్రేడ్ యూనియన్స్ అన్నీ బాగా ఇండిపెండెన్స్ రాకముందే స్టార్ట్ అయినాయి. This a very famous leader called N M Joshi. చాలా ఫేమస్ ట్రేడ్ యూనియన్ లీడర్స్ కూడా ఉన్నారు. మీ అందరు తెలుసు, గాంధీ గారు కూడా అహ్మదాబాద్ మిల్ స్ట్రైక్ అనేది నడిపించారు. గాంధీ గారు కూడా అహ్మదాబాద్ మిల్ స్ట్రైక్ అనే దానిలో వర్కర్స్ రైట్స్ కోసం పోరాడారు. సో ఇండియాలో లేబర్ మూమెంట్స్ అనేవి కొత్త కాదు, లేబర్ ఇష్యూస్ అనేవి కొత్త కాదు. అండ్ ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్లో కూడా లేబర్ పార్టిసిపేషన్ ఉంది, వర్కర్స్ పార్టిసిపేషన్ ఉంది. ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్లో కూడా వర్కర్స్ పార్టిసిపేషన్ ఉంది, లేబర్ పార్టిసిపేషన్ ఉందన్నమాట. They take, మీరు చూసుంటారు చాలామంది workers daily wages, weekly wages, అలా ఫార్మల్ అగ్రిమెంట్ ఉండదు. వాళ్ళు ఉద్యోగం పోతే వాళ్ళు ఏ కోర్టుకి వెళ్ళలేరు అనమాట. వాళ్ళే ఫ్రీలాన్సర్లు. ఫ్రీలాన్సర్లు అంటే ఫ్రీగా వర్క్ చేస్తారని కాదు. అయితే ఈ వర్కర్స్ కోసం మనకు కొన్ని కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ ఉన్నాయి. మన కాన్స్టిట్యూషన్లో కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయన్నమాట. ఎగ్జాంపుల్స్ చెప్తాను కొన్ని. Article twenty three, Article twenty three is it's a fundamental right against forced labour, bonded labour, forced labour, bonded labour, వీటన్నిటికీ ఆర్టికల్ ట్వంటీ త్రీ ఉంది అన్నమాట. ఫోర్స్డ్ లేబర్, బాండెడ్ లేబర్ ఇవన్నీ నిషేధం. ఏ ఆర్టికల్ కింద? Article twenty three. తెలుగులో వెట్టి చాకిరీ అంటాం, తెలుగులో వెట్టి వెట్టి చాకిరీ అంటాం, ఆర్టికల్ ట్వంటీ త్రీ. తర్వాత article twenty four prohibits child labour. And article forty three A, forty three A ఏం చెప్తుంది? Participation of workers in the management of industries. అంటే ఇండస్ట్రీస్ మేనేజ్మెంట్లో workers participation. So we have constitutional provisions, మనకి మంచి కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ ఉన్నాయి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, లేబర్ లాస్ అనేది కాంకరెంట్ లిస్ట్లో ఉంది. What is this concurrent list? అసలు ఈ కాంకరెంట్ లిస్ట్ ఏంటి? లేబర్ లాస్ అనే అంశం కాంకరెంట్ లిస్ట్లో ఉంది. And what is this concurrent list? మనకి మూడు లిస్టులు ఉన్నాయి. We have three list: centre list, state list, concurrent list. మన కాన్స్టిట్యూషన్లో సెవెంత్ షెడ్యూల్లో centre list, state list, concurrent list. So labour laws అనేది కాంకరెంట్ లిస్ట్లో ఉంది. కాంకరెంట్ లిస్ట్లో ఏదైనా ఉంటే both centre and states can make law. So మనకి లేబర్ లాస్ ఏమేమి ఉన్నాయి ఇండియాలో? చాలా ఉన్నాయి, చాలా. Like Factories Act, like Trade Union Act, like Factories Act, like Industrial Disputes Act, Factories Act, Trade Union Act, Industrial Disputes Act, Maternity Benefits Act. అంటే ఎవరైనా అమ్మాయిలు ప్రెగ్నెంట్తో ఉంటే వాళ్ళకి ఇరవై ఆరు వారాల సెలవు with wages, twenty six weeks leave అనమాట మెటర్నిటీ బెనిఫిట్స్ యాక్ట్ కింద. Equal Remuneration Act, Payment of Wages Act, ఇట్లా there are many laws for workers in India. Workers కోసం చాలా లాస్ ఉన్నాయన్నమాట ఇండియాలో. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, కాంకరెంట్ లిస్ట్ కాబట్టి there are almost one forty four laws. ఇండియాలో లేబర్స్ కోసం, వర్కర్స్ కోసం నూట నలభై నాలుగు చట్టాలు ఉన్నాయి, దాదాపు వన్ ఫార్టీ ఫోర్ లాస్. కొన్ని సెంటర్ చేసినవి, స్టేట్స్ చేసినవి. Because concurrent లిస్ట్లో సెంటరు స్టేట్ ఏదైనా చేయొచ్చు, సెంటర్ చేసినవి స్టేట్ చేసినవి అన్నీ కలిపి. అయితే మీకు ఇక్కడ ఇంకొక పాయింట్ అర్థం చేసుకోవాలి. There is a concept called ease of doing business index. There is a concept called ease of doing business. What is this ease of doing business index? ఏ దేశంలో బిజినెస్ అనేది ఎంత సౌలభ్యంగా స్టార్ట్ చేసుకోవచ్చు, ఎంత జాగ్రత్తగా రన్ చేసుకోవచ్చు, ఏ దేశంలో అయినా బిజినెస్ అనేది ఎంత సౌలభ్యంగా స్టార్ట్ చేసుకోవచ్చు, ఎంత జాగ్రత్తగా రన్ చేసుకోవచ్చు, దాన్నే we call it as ease of doing business అంటాం. అయితే ఇండియా ఇంతకుముందు వన్ థర్టీ త్రీ ఉండేది, తర్వాత వన్ థర్టీ అయింది, తర్వాత హండ్రెడ్ అయింది. Now India's rank in ease of doing business is sixty three. Now India's rank in ease of doing business is sixty three.
అయితే లేబర్ లాస్ ఎక్కువ ఉంటే, if a country have more number of labour laws, then ease of doing కరెక్ట్గా ఉండదు అనమాట. బిజినెసెస్ ఇన్వెస్ట్మెంట్స్ రావు. No, we should not have complex labour laws అనమాట. సో ఈ ఎందుకంటే కంప్లయన్స్ బర్డన్ ఎక్కువ ఉంటుంది. ఈ లేబర్ లాస్ అన్ని ఫాలో అవ్వాలి కదా, కంప్లయన్స్ బర్డన్ ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి is of doing సరిగ్గా ఉండదు. Ease of doing business index ఎవరు ఇస్తారు? వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది. ఈ క్వశ్చన్ ఆల్రెడీ టూ థౌజండ్ సిక్స్టీన్లోను సెవెంటీన్లో ఫిలిమ్స్లో వచ్చేసింది. అయితే ఈ నూట నలభై నాలుగు చట్టాలు వన్ ఫార్టీ ఫోర్ లాస్ తీసుకొచ్చి మొత్తం నాలుగు లాస్గా కోడిఫై చేస్తున్నారు. ఫోర్ కోడ్స్ అనమాట. కోడిఫై అంటే చట్టాలు చేయటం అని. సో మొత్తం నాలుగు కోడ్స్ చేస్తున్నారు. ఫోర్ కోడ్స్, సిఓడిఈఎస్ కోడ్స్ చేస్తున్నారు. ఫస్ట్ది కోడ్ ఆన్ వేజెస్, మొదటిది కోడ్ ఆన్ వేజెస్, రెండోది code on occupational safety, health and working conditions, మూడోది కోడ్ ఆన్ ఇండస్ట్రియల్ రిలేషన్స్, నాలుగోది కోడ్ ఆన్ సోషల్ సెక్యూరిటీ. ఇలా నాలుగు మొత్తం అన్ని లేబర్ లాస్ కలిపి నాలుగు కోడ్స్గా తయారు చేస్తున్నారు. అయితే ఫస్ట్ కోడ్, ఫస్ట్ది ఏంటి? కోడ్ ఆన్ వేజెస్. అదొక్కటే పార్లమెంట్లో పాస్ అయింది, ఇంకా మూడు పాస్ అవ్వలా. అది ఒక్కటే లాస్ట్ ఇయర్ పాస్ అయింది టూ థౌజండ్ నైన్టీన్ చివరిలో, మిగతా ఏం అవ్వలేదు అసలు. మిగతావన్నీ కూడా స్టాండింగ్ కమిటీస్ దగ్గర ఉన్నాయి. అయితే ఇప్పుడు లేబర్ లాస్ గురించి ఎందుకు చర్చలోకి వచ్చింది? ఇండియాలో కొన్ని స్టేట్స్, ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఉదాహరణకి ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ వచ్చే మూడేళ్ల వల్ల కంపెనీస్ లేబర్ లాస్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, ఉమెన్ రిలేటెడ్ సంబంధించి ఇంకే లేబర్ లాస్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. అలానే మధ్యప్రదేశ్ గవర్నమెంట్ వచ్చే థౌజండ్ డేస్ ఈ రోజులు ఎటువంటి లాస్ ఫాలో అక్కర్లేదు. మధ్యప్రదేశ్ గవర్నమెంట్ కూడా చెప్పింది వచ్చే వెయ్యి రోజులు అని చెప్పి. సో వీటన్నిటికి వ్యతిరేకంగా కొంతమంది ట్రేడ్ యూనియన్స్ అంట ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్కి వెళ్ళాలనుకుంటున్నారంట. They wanted to go to I L O, మాకు ఇంత అన్యాయం జరుగుతుందని. అండ్ ఇండియాలో ఈరోజు న్యూస్ ఏంటంటే వర్కింగ్ అవర్స్ ఎయిట్ అవర్స్ నుంచి పర్ డేకి ట్వెల్వ్ అవర్స్కి పెంచాలనుకుంటున్నారంట. మెనీ చాలా స్టేట్స్లో ఎయిట్ అవర్స్ నుంచి ట్వెల్వ్ అవర్స్కి పెంచాలనుకుంటున్నారంట. అయితే ఒక ఆయన ఏం చెప్పాడు తెలుసా ఇందాక ఒక ఎక్స్పర్ట్, ఇండియా కరెక్ట్గా హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్కి వెళ్తుందా, ఇండియా కరెక్ట్గా వంద సంవత్సరాలు వెనక్కి వెళ్తుందా, లేబర్ లాస్ డైల్యూట్ చేసేస్తున్నారా, లేబర్ని ప్రొటెక్ట్ చేయరా, ఎంప్లాయర్స్ ఎంప్లాయీని ఎక్స్ప్లాయిట్ చేస్తారు అంటే స్టేట్స్ ఏమనుకుంటున్నాయి తెలుసా, కోవిడ్ నైన్టీన్ వచ్చింది, కరోనా వైరస్ వచ్చింది, ఇండస్ట్రీస్ అన్నీ మొత్తం ఇండస్ట్రీస్ కాయిలా పడ్డాయి, ఇండస్ట్రీస్ అన్నీ కొత్తబడే స్టేజ్కి వచ్చేస్తున్నాయి చాలా ఇండస్ట్రీస్, ముఖ్యంగా ఎంఎస్ఎంఈస్ లాంటివన్నీ. అట్లాంటి టైంలో ఇప్పుడు లేబర్ లా అని పట్టు కూర్చుంటే కుదరదు, ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి అని స్టేట్స్ అనుకుంటున్నాయి. వర్కర్స్ ఏమనుకుంటున్నారంటే మా రైట్స్ ఏమైపోతున్నాయి అని.
ఆ ఆర్టికలే equal freedom and forced labour. ఆ ఆర్టికల్ పేరే equal freedom and forced labour. ఆ ఆర్టికల్లో బిఆర్ అంబేద్కర్ గురించి చెప్ ఆయనతో స్టార్ట్ అయింది ఆర్టికల్. బిఆర్ అంబేద్కర్ ఫండమెంటల్ రైట్స్కి ఎంత ప్రా ప్రాముఖ్యత ఇచ్చారు, వర్కర్స్ రైట్స్ కోసం ఎంత ప్రాముఖ్యత ఇచ్చారు, బిఆర్ అంబేద్కర్ ఫండమెంటల్ రైట్స్కి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారు, వర్కర్స్ రైట్స్ గురించి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో రాశారు. ఆ తర్వాత అదే ఆర్టికల్లో మనకి ఇండిపెండెన్స్ రాకముందు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సెషన్స్ జరిగాయి. మనకి ఇండిపెండెన్స్ రాకముందు ఐఎన్సి సెషన్స్ జరిగాయి. Nineteen thirty one Karachi session, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కరాచీలో సెషన్ జరిగింది. అక్కడ ఆ సెషన్లో కూడా ఎం వర్కర్స్ రైట్స్కి, లేబర్ రైట్స్కి, మిగతా ఫండమెంటల్ రైట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో లేబర్ రైట్స్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చారు. మిగతా ఫండమెంటల్ రైట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో లేబర్ రైట్స్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చారు. దాని తర్వాత మినిమం వేజ్ ఒక కేసులో P U D R versus Union of India, People's Union for Democratic Rights, minimum wage, కనీసం మినిమం వేజ్ వర్కర్స్కి ఇవ్వాలి అని చెప్పారు. It's is their fundamental right, వాళ్ళ బేసిక్ రైట్ అనమాట. Minimum wage should be given. దాన్ని ఏషియాడ్ గేమ్స్ కేసు అంటారు. వర్కర్స్కి మినిమం వేజ్ ఇవ్వాలి, ఖచ్చితంగా మినిమం వేజ్ ఇవ్వాలి అని చెప్పి.